అందరికీ మరణాత. నా పేరు తాళ్ళూరి దైవ నియమితరావు. రావు గారిని ప్రేమగా పిలుస్తూ ఉంటారు. నేను బైబిల్ మిషను సేవకుడను. bible mission Kolamuru మరియు బొండాడపేటలో సేవ చేయిస్తున్నాను. దేవుడు బైబిల్ మిషను బయలుపరిచిన శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని విషయములను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఇటీవల కాలంలో అనేక ప్రసంగికులు అనేక విధములుగా ప్రసంగములు చేయిస్తున్నారు. కొందరు పాపము ఎప్పుడు పుట్టినది, ఎలా పుట్టినది అనే ప్రశ్నలు వేయచ్చు వారు తెలియజేస్తున్నారు. వాటి నిమిత్తమై దేవదాసయ్య గారు 18/4/1949వ సంవత్సరమున అంశములను తెలియచేసి ఉన్నారు. అందులో నిషేధ ప్రశ్నలు అనే అంశమును తెలియచేసి ఉన్నారు. మిత్ర అనే పుస్తకములో దేవదాసయ్య గారు రచించిన ఈ పుస్తకములో 52వ పేజీలో మనకు కనబడుచున్నది. నిషేధ ప్రశ్నలు అనగా మనము వాటిని ప్రశ్నించకూడదు, ఆలోచన చేయకూడదు కూడాను. ఆ ప్రశ్నలలో మొదటి ప్రశ్న, పరిశుద్ధుడైన దూతలో దుర్బుద్ధి ఎట్లు పుట్టెనో? దూతలో దుర్బుద్ధి వచ్చినది. ఆ దుర్బుద్ధి ఎప్పుడు పుట్టెనో, ఎలాగ పుట్టెనో మనము తెలుసుకొనలేము. తెలియబడని సంగతి ఇది. ఆ దుర్బుద్ధి గురించి మనం ఆలోచన చేసినట్లయితే మన మతి చెడును అని దేవదాసయ్య గారు రక్షణవాణి అనే పుస్తకంలో 19వ పేజీలో వ్రాసి ఉన్నారు. కనుక వాటిని, ఆ ప్రశ్నలను మనం ముట్టవద్దు. అవే నిషేధ ప్రశ్నలు. రెండవ ప్రశ్న మనం చూసినట్లయితే, దేవుడు ఆదిలోనే సైతానును నాశనము చేసి ఉండినెడల నరవంశము చెడకుండను కదా. ఇది రెండవ ప్రశ్న. చాలామంది వారు ప్రశ్నించి అనేక రీతులుగా జవాబు చెబుతున్నారు. కనుక సరైన జవాబు మాత్రం బైబిలులో కనబడుటలేదు. తెలియబడని అనేక సంగతులు బైబిలులో ఉన్నవి. మూడవ ప్రశ్న, ఆజ్ఞ మీరిన స్త్రీని చెట్టు దగ్గరనే నాశనం చేసి మరొక స్త్రీని చేసి ఉండినెడల మనకి కుమ్మరము రాకపోవును కదా అని ప్రశ్నించుచున్నారు. ఇది దేవునికి తెలుసును కదా, దేవునికి తెలియదా? కొన్ని ప్రశ్నలకు మాత్రమే మనకు జవాబు తెలుసును. అన్ని ప్రశ్నలకు మోక్షములో జవాబు దొరుకును. కొన్ని ప్రశ్నలను మనము ముట్టరాదు, వాటినే నిషేధ ప్రశ్నలు. ఇట్టి ప్రశ్నలు నీ మనసులో ముట్టరాదని, ముట్టినీడలా మనసులో కలతగలుగును, నిరాశాస్థితిలోనికి వెళ్ళదము అని దేవదాసయ్య గారు తెలియచేసి ఉన్నారు. మోక్షములోనికి వెళ్లకుండా మనసును గందరగోళము చేయు ప్రశ్నలను మనం అంటుకొనరాదు. దొరికినన్ని జవాబులు విని సంతుష్టిపడుట క్షేమమైనది. ఇలాగున అనేక ప్రశ్నలున్నవి. పాపము చేసినందున నరులకు భూకంపములు, కరవులు, చావులు మొదలగు శిక్షలెందుకు? నిత్య నరకమెందుకు? దేవుని ప్రేమ ఎక్కడున్నది? ఇలాగున అనేకులు ప్రశ్నించుచున్నారు. వీటిని మనం ప్రశ్నించకూడదు, ముట్టరాదు. బైబిలు రక్షణ మహాసంకల్పమును బయలుపరచుటకు మాత్రమే వ్రాయబడి ఉన్నది. కావున ప్రియులైనటువంటి వారు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాము. ఇది చూచివారు వేద విద్యాభివృద్ధి పొందుదురుగాక. ఇది గ్రహించువారు శ్రద్ధానంద లక్షణాభివృద్ధి నొందుదురుగాక. అనుసరించువారు దైవ సహవాసాభివృద్ధి నొందుదురుగాక. ప్రకటించేవారు నీతి మార్గమును అనుసరించి నడుచుకొనినట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు అను వేద వాక్యానుభవము కలిగిందురుగాక. దానియేలు గ్రంథములో తెలియచున్నది. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్. అందరికీ మరణాత.